Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రైతులకి ఊహించని శుభవార్త అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, సీఎం revanth reddy గారు రైతుల ఖాతాల్లో ఈ నగదు అయితే జమ అయితే చేయనున్నారు. సో ఫ్రెండ్స్, ఎప్పుడు జమ చేస్తారు అనే విషయాలు ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, మీకు తెలిసిన రైతులందరికీ కూడా ఈ వీడియోని షేర్ అయితే చేయండి. అకాల వర్షాల కారణంగా నష్టపోయిన రైతులందరికీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పంట నష్ట పరిహార నిధులు అయితే విడుదల అయితే చేసింది. ఇక ఫ్రెండ్స్, ఎవరైతే రైతుల ఖాతాలకి ఆధార్ అలాగే వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్ లింక్ కాలేదో సో వాళ్ళందరూ కూడా త్వరగా ఈ యొక్క పనిని పూర్తి చేయాలని వ్యవసాయ శాఖ అయితే పేర్కొంది. రెవెన్యూ శాఖ సహజ విపత్తుల నిర్వహణ సంస్థ 15,21,41,000 రూపాయలను రైతుల ఖాతాల్లో అయితే జమ అయితే చేయనున్నారు. ఈ ఏడాది యాసంగి సీజన్కి సంబంధించి మార్చ్ 16వ తేదీ నుండి 24వ తేదీ వరకు కురిసిన వడగళ్ల వర్షం కారణంగా నిర్మల్, మంచిర్యాల, కరీంనగర్, సంగారెడ్డి తదితర 10 జిల్లాల్లో పంట నష్టం వాటిల్లింది. సో ఫ్రెండ్స్, వీళ్ళ యొక్క ఖాతాల్లో అంటే రైతుల ఖాతాల్లో అయితే ఈ నగదు త్వరలోనే జమ చేయనుంది రాష్ట్ర ప్రభుత్వము. ఓకే ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.